ఇది మల్లారెడ్డిగూడెం మండలం వైపు, చింతలపాలెం మండలం వైపు వెళ్ళే అండర్ పాస్ బ్రిడ్జి అండి. ఒకసారి ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు అవుతుంది ఇది వేయబట్టి. దీని కథ కార్యక్రమం చూడండి. ఇదండి దీని పరిస్థితి. చాలా సంవత్సరాలు అవుతుంది ఇది వేయబట్టి. ఇంకా ఇంకెన్ని సంవత్సరాలు పట్టిందో అర్థం కాని పరిస్థితి. అటు టెంపరరీగా వేసిన మట్టి రోడ్డు ఏమో వాన పడితే మరి రైతులు, వాహనదారులు, వివిధ వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మేము అడుగుతున్నామండి, మా ప్రాంతంలో జరుగుతున్న అన్యాయం కొరకు ఈరోజు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ లైవ్గా వచ్చి మీ ముందు మాట్లాడుతున్నాం. దయచేసి అర్థం చేసుకుంటారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఇది చింతలపాలెం మండలం వైపు వెళ్ళే అండర్ పాస్ బ్రిడ్జి. ఆ హైట్లో రేపు ఎక్కాలన్న ఇబ్బంది అయింది. వర్షం పడితే నీళ్ళు చూడండి, ఇప్పుడు ఎట్లున్నాయంటే రేపు వర్షం పడితే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇది దీని కథ కార్యక్రమం అని తెలియజేస్తున్నా. మీరు ఒకసారి ఆలోచన చేసుకుంటారని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా, దీని కథ కార్యక్రమము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. అయ్యా చింతలపాలెం మండలాలలో ఉన్న నాయకులారా, మీ మొద్దు నిద్ర లేచి మన ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని ఒకసారి గుర్తు చేయండి. ఈరోజు మన మేలచెరు శివరాత్రికి వచ్చే భక్తులకి ఎంత ఇబ్బంది అవుతుందో, వాహనదారులకు ఎంత ఇబ్బంది అవుతుందో, ఈరోజు మన ప్రాంతానికి వందలాది లారీలు మన రోడ్డు వైపు పోతున్నాయి. కనీసం ఈరోజు కందిబండ దగ్గర 4 నెలల క్రితం కలిస్తే బ్రిడ్జి, అది టెంపరరీ రోడ్డు వేశారు. కందిబండ దాటిన తర్వాత దానికి రోడ్డు వేశారు. మరి ఈ ప్రాంతానికి ఈ పక్క బ్రిడ్జికి ఎందుకు వేయట్లేదు, ఈ మట్టి రోడ్డుకి ఎందుకు వేయట్లేదని నేను అడుగుతున్నా. ఎందుకంటే మేము మనుషులం కాదా, మేము ప్రజలం కాదా? వర్షం పడితే మా పరిస్థితి, మా బాధ, మా వ్యవస్థ మీకు అర్థం కావట్లే. హాస్పిటల్ పోవాలంటే చుట్టూ 25 కిలోమీటర్లు పోతున్నాయి కానీ మాకు హాస్పిటల్ ఉంటుంది. ఈరోజు హాస్పిటల్ లేని పరిస్థితి. అంటే ఒకసారి ఆలోచన చేయండి. కనీసం టెంపరరీ రోడ్డు వేయకుండా కూడా మీరు ఇట్లుంటే ఏంది మా పరిస్థితి అని తెలియజేస్తూ నేను ఈ వీడియో మీ ముందుకు వచ్చా. మీరు చూస్తారని ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ మిత్రుడు మోర్తాల నాగిరెడ్డి, జాతీయ కబడ్డీ క్రీడాకారుడు, చింతలపాలెం మండలం. జై హింద్, జై తెలంగాణ, జై.